ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియో ద్వారా మనం వృచ్చిక రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం. ఈ యొక్క వృచ్చిక రాశి వారు రేపటి రోజున మీరు కలలో కూడా ఊహించినటువంటి ఒక శుభవార్తను అయితే వినబోతున్నారండి. ఈ యొక్క వృచ్చిక రాశి వారు చాలా ముఖ్యమైనటువంటి విషయాన్ని అయితే మీరు ఈ రోజు తెలుసుకోబోతున్నారండి. ఎవరైతే ఈ వృచ్చిక రాశి వారు కొత్తగా మా వీడియో చూస్తున్నారో వారందరూ కూడా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరైతే ఈ యొక్క వృచ్చిక రాశి వారు రేపటి రోజున ఎలాంటి శుభవార్తను అయితే మీరు రిసీవ్ చేసుకోబోతున్నారు, దీనికి సంబంధించి పూర్తి వివరణ అయితే మనం ఇప్పుడు ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి, అప్పుడే మేము చెప్పేది మీకు పూర్తిగా అర్థమవుతుంది. అయితే ఈ యొక్క వృచ్చిక రాశి వారి గురించి తెలుసుకునే ముందు ప్రతి ఒక్కరి జీవితంలో సమస్యలు, ఒడిదుడుకులు, కష్టాలు అనేవి ఎదురవుతూనే ఉంటాయి కదండి. ఇటువంటి సమయంలో ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటారు కదండి. ఇటువంటి సమయంలో మీరు ఈ గురువుగారిని అయితే ఒక్కసారి సంప్రదించి చూడండి. మనకు ఎటువంటి సమస్య ఉన్నా కానీ దానికి తగినటువంటి ఖచ్చితమైనటువంటి పరిష్కారాన్ని అయితే చూపిస్తారండి. అది ఏ సమస్య అయినా కావచ్చు, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, ఆరోగ్యం, సంతానం, భార్యాభర్తల సమస్యలు, అత్తాకోడళ్ళ సమస్యలు, చెడు ప్రయోగాలు, విద్యా సమస్యలు, ఆర్థిక సమస్యలు, శత్రు సమస్యలు, వశీకరణ సమస్యలు, సంతానం ఆలస్యం అవ్వడం, సంతానం లేకపోవడం, ఇలా ఏ సమస్య ఉన్నా కానీ దానికి తగినటువంటి పరిష్కారాన్ని అయితే గురువుగారు చాలా చక్కగా తెలుపుతారండి. మనకున్నటువంటి సమస్యలకు శాశ్వత రూపమైనటువంటి పరిష్కారాన్ని పూజల రూపంలో కానీ పరిహార రూపంలో కానీ మనకు ఫోన్ ద్వారానే గురువుగారు అయితే తెలుపుతారండి. గురువుగారి పేరు వచ్చేసి సుబ్రహ్మణ్య రాజు గారు. గురువుగారి ఫోన్ నెంబర్ వచ్చేసి 7386242425. చాలా నమ్మకమైనటువంటి గురువుగారండి, ఒకసారి ఆశ్రయించి చూడండి. మార్చి 11వ తేదీ మంగళవారం రోజు ఈ యొక్క వృచ్చిక రాశి వారి యొక్క దినఫలాల ప్రకారం చూసినట్లయితే ఈ రోజు అయితే మీరు కలలో కూడా ఊహించినటువంటి ఒక గొప్ప శుభవార్తను అయితే వినబోతున్నారండి. పట్టిందల్లా బంగారం కాబోతుంది అనేసి అంటారు కదా, అలా మీకు ఈ రోజు అయితే మీకు రేపటి రోజున చాలా అనుకూలంగా ఉండబోతుంది. అయితే మీరు ప్రతికూలతను అనుకూలంగా మార్చుకోవడానికి ఏ దేవత ఆరాధన మీకు మేలు చేస్తుంది అనేటటువంటి విషయాలు కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. చాలా రకాలుగా మీకు అంతా కూడా మంచిగా రేపు అనుకూలమైనటువంటి రోజు అనే రేపు చెప్పుకోవచ్చు. ఈ యొక్క వృచ్చిక రాశి వారి ఇంట్లో ఒక దేవత కూడా తిరుగుతుందండి. ఆ దేవత యొక్క అనుగ్రహము కటాక్షము కూడా మీకు ఉంటుంది. కానీ మీరు మాత్రం ఆ దేవతని గుర్తించలేకపోతున్నారు. ఆ దేవత ఎవరు అనేటటువంటి విషయాన్ని కూడా మనం ఇప్పుడు ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఆ దేవత మరి ఎవరో కాదండి, మీ ఇంటి దైవం అయి ఉండొచ్చు. దేవత యొక్క ఆరాధన చేయడం వల్ల మీకు ఇంకా మంచి శుభవార్తలు, మీకు ఇంకా మంచి జరుగుతుందని చెప్పాలండి. మీరు ఇంకా ఇంకా మంచి ఫలితాలను పొందేందుకు ఇంకా మీకు చాలా అనుకూలంగా, అలాగే మీరు ఏ సమస్యను ఎదుర్కోలేక నిరాశ చెంది ఉంటారు కదా, అలాంటి వారు కూడా అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క కులదైవం ఉంటుంది కదండి. ఆ విధంగా ఇంటి దేవత యొక్క కులదైవం యొక్క ఆరాధన అనేది చేసుకోవడం వల్ల చాలా చక్కగా ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా, అదేవిధంగా చిన్న చిన్నపాటి ఆరోగ్య సమస్యలు ఉన్నా కూడా అవి అన్నీ కూడా తొలగిపోయేందుకు ఇంటి దేవత అనుగ్రహం అనేది ఖచ్చితంగా పొందాలి అండి. ఈ యొక్క వృచ్చిక రాశి వారు ఆ దేవత అనుగ్రహం చేత మీరు ఏదైతే సమస్యలు అనేవి ఎదురవుతున్నాయో మీరు ఆ సమస్యలు అన్నింటినీ కూడా పూర్తిగా తొలగించుకునేందుకు మీ పెద్దల ద్వారా కానీ మీ ఇంట్లో వారిని కానీ కనుక్కొని చక్కగా ఆ దేవత ఆరాధనను అయితే చేసుకోవడానికి అయితే ప్రయత్నించండి. ఈ యొక్క వృచ్చిక రాశి వారు మంచి స్నేహత తత్వాన్ని కలిగి ఉంటారు. ప్రతి విషయాన్ని కూడా చాలా లోతుగా ఆలోచిస్తారు. అలాగే ఈ యొక్క వృచ్చిక రాశి వారికి వారి యొక్క శక్తి సామర్థ్యాలు ఏమిటి అనేటటువంటి విషయాలు వారికి అన్నీ కూడా క్షుణ్ణంగా తెలుసండి. వీరు చేయాలనుకుంటున్నటువంటి ఏ పనిలో అయినా కూడా మంచి నిర్ణయాన్ని తీసుకుంటారు. అలాగే వీరు ఏదైనా ఒక నిర్ణయాన్ని తీసుకున్నారు అంటే దేని గురించి అయినా కావచ్చు, ఏదైనా ఒక మాట కానీ, ఏదైనా ఒక పని పైన కానీ, ఏదైనా ఒక ఇలా దేని గురించి అయినా కానీ తిరిగి మళ్ళా ఆ మాటను మార్చుకునేటువంటి మనస్తత్వం వీరిది కాదనే చెప్పుకోవాలి. అంతగట్టి మనస్తత్వం అనేది ఈ యొక్క వృచ్చిక రాశి వారిది. పని చేయడానికి ఎంత కష్టమైనా కూడా వీరు సామర్థ్యంతో ముందుకు వెళ్ళగలుగుతారు. వీరు దాన్ని సాధించడానికి వెనకాడరు. ఆ పనిని పూర్తయ్యే వరకు వీరు నిద్రపోనటువంటి మనస్తత్వం వీరిదని చెప్పుకోవచ్చు. ఇక అదే విధంగా ఈ యొక్క వృచ్చిక రాశిలో పుట్టిన వారికి సహనం కూడా ఎక్కువగా ఉంటుంది. వీరు ప్రతి ఒక్కరిని కూడా గౌరవిస్తారండి. అలాగే వీరు సమాజంలో కూడా మంచి పేరు ప్రతిష్టలను పొందుకోగలుగుతారండి. వీరు కష్టాల్లో ఉన్నప్పుడు వీరికి ఎవరైనా సాయం చేస్తే వారిని జీవితాంతం గుర్తు పెట్టుకునేటువంటి మనస్తత్వం వీరిది. ఏదైనా ఒక చిన్న సహాయం చేసినా కానీ చాలండి, వీరు వారిని మాత్రం చాలా ఉప్పొంగిపోతారండి. అంటే వీరు ఎవరికైనా కానీ, అంటే వీరికి ఎవరైనా కానీ చిన్న సహాయం చేసినప్పటికీ వారికి రెట్టింపు సహాయం చేసే విధంగా ఉంటారన్నమాట. ఇంకా వీరి యొక్క మనస్తత్వం అనేది ఎలా ఉంటుంది అంటే ఎదుటివారు వీరికి మర్యాద ఇస్తే వారికి కూడా వీరు మర్యాద ఇస్తూ ఉంటారు. మంచికి మంచి, చెడుకు చెడు అంటారు కదండి, ఆ విధంగా వీరు ఉంటూ ఉంటారు. ప్రతి ఒక్కరితో కూడా స్నేహభావంగా ఉంటారు. వీరికి ఏదైనా కానీ ఇబ్బందులు గురి చేసేటటువంటి సమయంలో వారిని ఏమాత్రం కూడా నొప్పించుకోవడానికి వీరికి ఇష్టం ఉండదండి. వారితో ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండగలరు అనేటువంటి భావనను వీరు కలిగి ఉంటారని చెప్పుకోవాలి. ప్రతిదీ కూడా ఏంటండి చాలా మంచి మనసును కలిగి ఉంటారు ఈ యొక్క వృచ్చిక రాశి వారు. స్వతహా వీళ్ళు అంటే ఫస్ట్ నుండి కూడా వీరు ఏదైనా సమస్యను లోతుగా ఆలోచించి నిర్ణయాలు తీసుకునే విధంగా ఉంటారు. ప్రతి ఒక్కటి కూడా చాలా చక్కగా ఆలోచించి ఏ పని అయినా అప్పుడు మాత్రమే వీరు నిర్వర్తిస్తూ ఉంటారు. కష్టం అంటే ఏమిటో వీరికి మొదటి నుండి కూడా తెలిసి ఉంటుంది కాబట్టి ఈ యొక్క వృచ్చిక రాశి వారు ఏదైనా కానీ పాజిటివ్ మైండ్ సెట్తో ఆలోచిస్తూ ఉంటారు. వీరు ఊహించని దానికన్నా అధిక స్థాయిలోకి వెళ్ళేటటువంటి అవకాశాలు అయితే ఈ మార్చి నెలలో కనిపిస్తున్నాయండి. వీరికి రేపటి రోజున చాలా అనుకూలంగా ఉంటుంది అండి. అంటే రేపటి రోజున ప్రయాణాలు చేసే వారికి చాలా అనుకూలంగా ఉంటుంది అండి. అలాగే కుటుంబంలో ఏదైనా మీ యొక్క కుటుంబ సభ్యులు సఖ్యతగా ప్రశాంతంగా గడిచిపోతుందండి రేపటి రోజున. అలాగే ఉద్యోగస్తులకు, వ్యాపారస్తులకు కూడా అందరికీ కూడా రేపటి రోజున చాలా అనుకూలంగా ఉండబోతుంది. అంటే మేము ముందే తెలిపాం కదండి, ప్రతి ఒక్కరికి కూడా కులదైవం అనేటటువంటిది ప్రతి ఒక్కరికి ఉంటుంది కదా. కులదైవం ఆశీర్వాదం లేకుంటే జీవితంలో చాలా అంటే చాలా ఒడిదుడుకులు అనేటటువంటివి ఎదుర్కోవాల్సి వస్తుందండి. చాలా మంది కూడా కులదైవం ఏంటో అంటే అసలు ఏం పట్టించుకునేటువంటి వారు కూడా ఉన్నారు. అవన్నీ కూడా వెనకటి రోజుల్లోనే కదా, ఇప్పుడు ఏముందిలే అనేసి అనుకుంటూ ఉంటారు. కానీ జన్మ జన్మల దోషాలు, పితృదోషాలు ఇలాంటివన్నీ కూడా, ఇటువంటివన్నీ కూడా మన తప్పు ఏమీ లేకున్నా కూడా మన వెంట పడుతూ ఉంటాయి. అంటే సర్పదోషాలు, నాగదోషాలు ఇటువంటి వాటి నుండి అన్నిటి నుండి కూడా మనం బయటపడాలి అంటే తప్పకుండా మీ కులదేవత ఆశీర్వాదం మీకంటూ తప్పనిసరిగా ఉండాలి. కాకపోతే మీరు ఏది చేయాలనుకున్నా, ఏది మొదలు పెట్టాలనుకున్నా మీ ఇంట్లో వారితో మాత్రమే మీరు పరిష్కరించేటటువంటి మార్గాన్ని అయితే ఎత్తుక్కోండి. కానీ బయట వారితో ఎవరితోనూ చెప్పకండి. మీ కష్టాన్ని మీరు నమ్ముకొని ఇంట్లో వారిని అడిగి తెలుసుకో మీ యొక్క కులదేవత ఆరాధనను మొదలు పెట్టండి. ఈ విధంగా కులదైవం అనేది ప్రతి ఒక్కరికి ఉంటుంది. కాకపోతే కొన్ని దోషాలు అయితే వస్తూ ఉంటాయి. మన జీవితంలో మనం అనుకుంటూ ఉంటాం, ఏంటి ఇలా పదే పదే మనకు సమస్యలు అనేవి వెంటాడుతూ ఉన్నాయి, ఒకటి పోయేసరికి మరో ఒకటి ఏదో ఒక సమస్య అనేది మనకు పలకరిస్తూనే ఉంటుంది అనుకుంటూ ఉంటాం కదా. మరి అలాంటివి అన్నీ కూడా పోవాలి అంటే ప్రతి ఒక్కరికి కూడా మీ కులదేవత యొక్క ఆశీర్వాదం అనేది చాలా ముఖ్యం. కాబట్టి ఎక్కడ ఉన్నా సరే మీ పని చేయడం వల్ల మీకు వచ్చేటటువంటి సమస్యలు కూడా పూర్తిగా 99% పోయేటటువంటి అవకాశం అయితే మీ కులదేవత ఆరాధన ద్వారా ఉంటుందండి. కాబట్టి ఈ యొక్క వృచ్చిక రాశి వారు మీ ఇంట్లో పెద్దవారిని అడిగి తప్పకుండా మీ కులదైవం గురించి తెలుసుకొని మీ కులదేవత యొక్క ఆరాధన అయితే మొదలు పెట్టండి. ఇక మీకు రేపటి రోజున చాలా అంటే చాలా ఎటువంటి టెన్షన్స్ లేకుండా గడిచిపోతుందండి. విద్యార్థులకు కూడా విద్యకు సంబంధించి అన్ని రంగాల్లో కూడా మీకు అన్ని కూడా అనుకూలంగా ఉంటుందండి. అలాగే కుటుంబ విషయాలకు బాధలకు ఎవరైనా లోనైనప్పటికీ రేపటి రోజున అవన్నీ కూడా సర్దుకుంటాయండి. అవసరమైనటువంటి సమయాల్లో రేపటి రోజున మీకు ధనం లభించకున్నా కానీ అవసరం లేనటువంటి సమయంలో మీకు ధనం అనేది అధికంగా లభిస్తుంది. బంధువులు, మీ యొక్క బంధువర్గము అవసరానికి మీ యొక్క అవసరాలకు ధనం అనేది ఏర్పాటు చేసి మీకు సహాయం అనేది పడుతూ ఉంటారు. సమాజంలో ఉన్నత స్థానాల్లో, గౌరవ స్థానాల్లో మీకు ఎక్కడా కూడా ఎలాంటి అంటే ఉన్నత స్థానమే మీకు లభిస్తుంది. కానీ మీరు బాధపడేటటువంటి సూచనలు అయితే కనిపించడం లేదు. మీరు ఏకపక్షంగా తొందరపాటు పడి నిర్ణయాలు తీసుకునేటటువంటి అవకాశాల వలన ఇటువంటి చిన్న చిన్న పొరపాట్ల వలన మీకు కొన్ని ఇబ్బందులు అయితే కలుగుతాయండి. కాబట్టి ఏదైనా తీసుకోవాలి అనుకుంటే మాత్రం మీ యొక్క పెద్దలను ఆశ్రయించి వారి యొక్క అనుమతితో మీరు నిర్ణయాలు తీసుకోవడం వల్ల మీకు అంతా కూడా అనుకూలంగా ఉంటుంది. ఇక ఆ తరువాత సమాజంలో పేరు లేని వారిని కూడా గౌరవించి ఇబ్బందులకు అయితే గురి అవుతూ ఉంటారండి. కాబట్టి ఎవరికి కూడా ఎటువంటి మీ యొక్క జీవితానికి సంబంధించినటువంటి విషయాలు కానీ మీ కుటుంబ సభ్యుల యొక్క విషయాలు కానీ ఎవరికి కూడా ఏది చెప్పకండి. ఇలా చెప్పడం వల్ల మీకు ఏదైనా కానీ అంటే సమాజంలో విమర్శలకు లోనయ్యేటటువంటి ఛాన్సెస్ అయితే చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. రేపటి రోజున అధికంగా ధనం అంటే రేపటి రోజునే మీకు లక్షల లక్షలు కోట్లు కోట్లు వస్తాయని కాదండి, అవసరానికి సరిపడా ధనం లభిస్తుంది అని తప్పకుండా తెలుసుకోవాలి. ఇక రేపటి రోజున మీకు ఏదైతే మీకు అవసరం ఉందో దానికి సంబంధించి దాని వరకు సరిపోయేటటువంటి ధనం మీకు అందేటటువంటి అవకాశాలు అంటే రేపటి రోజున మీకు మీ పనిలో మీకు ఉన్నతమైనటువంటి స్థానాన్ని అంటే రేపటి రోజున మీకు కష్టానికి తగినటువంటి ప్రతిఫలం ఏదైతే రావాలో మీ యొక్క పని పట్ల మీకు ధనం లభించేటటువంటి అవకాశాలు అయితే రేపటి రోజున కనిపిస్తున్నాయి. కాబట్టి వ్యవహారాల్లో నూతన ప్రయోగాలు చేసి ఇబ్బందుల్లో గురయ్యేటటువంటి వారికి కూడా రేపటి రోజున చాలా అనుకూలంగా ఉంటుంది. ఇక భూముల విలువ పెరగడం వల్ల మీకు ఆర్థిక విషయంగా మంచి అభివృద్ధి అనేది కలగబోతుంది. అదేవిధంగా సంతానము అదృష్టము వల్ల మీరు మంచి స్థితికి చేరుకుంటారు. మీరు ఏదైనా పని చేస్తున్నప్పుడు మీ వెనక వచ్చిన వారు అంటే మిమ్మల్ని వారు అధిగమించి ముందుకు వెళ్ళినా కూడా అయినప్పటికీ వారిని మిమ్మల్ని మీరు అధిగమించి మీరు ముందుకు వెళ్ళగలుగుతారండి. పెద్దలు ఇచ్చినటువంటి స్థిరాస్తులను పోగొట్టుకున్న మీ యొక్క స్వశక్తితో తిరిగి సాధించుకునేటటువంటి అవకాశం అయితే కనిపిస్తుందండి రాబోయేటటువంటి రోజుల్లో. అలాగే శత్రువర్గం మీద విజయాన్ని కూడా సాధించబోతున్నారు. వారి వలన కలిగినటువంటి ఇబ్బందులను కూడా మీరు చక్కగా ఎదుర్కొంటారు. అలాగే పరాయి వారి వల్ల కూడా మీరు రేపటి రోజున చిన్న చిన్న ఇబ్బందులకు గురయ్యేటటువంటి అవకాశం కూడా ఉందండి. అయిన వారి వల్ల కూడా చిన్న చిన్న ఇబ్బందులు అయితే మీరు ఖచ్చితంగా ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి ఎవరిని కూడా ఎక్కువగా దూషించకుండా మీ పని ఏదో మీరే చక్కగా చూసుకోవడం వల్ల ఈ యొక్క వృచ్చిక రాశి వారికి ఎటువంటి ఇబ్బందులు ఎదుర్కోకుండా మీరు మంచిగా ముందుకు వెళ్ళిపోగలుగుతారు. అలాగే మీరు కాలభైరవ యొక్క సూత్రాన్ని పఠించడం వల్ల అన్ని విధాలుగా మేలు చేస్తుందండి. శివారాధన అయితే తప్పనిసరి అండి. అదృష్టానికి దగ్గరగా మీ జీవితం అయితే నడవబోతుందనే చెప్పుకోవాలి. ఈ మార్చి నెలంతా కూడా మీకు అంతా కూడా శుభప్రదంగా ఉంటుందండి. కానీ ఆ పరమశివుణ్ణి ఆరాధించడం అయితే తప్పనిసరి. కాబట్టి మీరు ఎక్కువ శాతం చేయవలసినటువంటి పని ఏమిటి అంటే పరమేశ్వరుని యొక్క ఆరాధన చేయడం వల్ల ఈ యొక్క వృచ్చిక రాశి వారికి చాలా మంచి ఫలితాలు రాబోతున్నాయని చెప్పుకోవాలి. అలాగే అఖండమైనటువంటి ఐశ్వర్యంతో గొప్ప ధనలాభం చేకూరేటటువంటి సమయంగా మీకు రాబోయే రోజుల్లో మారిపోబోతుందండి. మరి ఈ యొక్క వృచ్చిక రాశికి సంబంధించి ఇన్ఫర్మేషన్ అంతా కూడా రేపటి రోజున మీరు చేయవలసినటువంటి పనులు, మీకు వచ్చేటటువంటి శుభవార్తలు ఏమిటో తెలుసుకున్నారు కదండి. ఈ యొక్క వృచ్చిక రాశి వారికి సంబంధించినటువంటి ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే మరి కొంతమందికి షేర్ చేయండి. మొదటిసారిగా మా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వారంటే మా ఛానల్ అయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి friends. Thank you for watching.